పరిధిలో టాస్క్ ఫోర్స్ ఎస్ఐ ప్రశాంతవర్ధన్కి మరియు వారి యొక్క టీము వికారాబాద్ టౌన్ సిఐ శ్రీనివాస్ వారి యొక్క సిబ్బందితో కలిసి ఒక స్పెసిఫిక్ సమాచారం మీద గత కొద్ది రోజులుగా ఈ యొక్క నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంద సాగిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఈ యొక్క దాడులు చేయడం జరిగింది ఇందులో మనకి వివరాలు చూస్తే హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ నటువంటి మాన్సు మరియు అజిత్ చారణ్య వీరిద్దరూ కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఉన్నటువంటి అత్తాపూర్ సమీపంలో ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ఇంట్లోనే ఒక చిన్న పరిశ్రమలాగా చేసుకొని అసలు ఎలాంటి అల్లము వెల్లుల్లి వాడకుండానే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయొచ్చు అని చెప్పేసి వీళ్ళు నిరూపించడం జరిగింది దానికి మన వికారాబాద్ జిల్లా ప్రజలు విక్టిమ్స్గా వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది ఒక మార్కెటింగ్లో భాగంగా ఇందులో ఇప్పుడు మీరు చూసారు అక్కడ డెమో ఎలాంటి అల్లం కానీ వెల్లుల్లి కానీ లేకుండా ఒక దాదాపు మనం బయట కొంటే వెయ్యి రూపాయలు అవుతున్నటువంటి కాస్ట్ని రెండు వందల రూపాయలకే వాళ్ళు అమ్ముతున్నారు అంటే మనం అర్థం చేసుకోవాలి ఇంత తక్కువ కాస్ట్లో ఎట్లా దీన్ని అమ్ముతురనేది దీంట్లో వాళ్ళు వాడుతున్నటువంటి మెటీరియల్ చూస్తే వెల్లుల్లి పొట్టు యాసిడ్స్ మరియు కెమికల్స్ అజం అజెంటాక్స్ టైటానియం డయాక్సైడ్ అంతం గమ్ వీటిని ఈ కెమికల్స్ని వాడి వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతున్నది ఐదు ఐదు కేజీల కాటన్ బాక్స్ని వాళ్ళు కేవలం రెండు వందల రూపాయలకే అమ్ముతున్నారు ఈ సమాచారాన్ని వీళ్ళు సేకరించి టాస్క్ ఫోర్స్ వాళ్ళు గతంలో మీరందరూ చూసి ఉంటారు వికారాబాద్ జిల్లాలో పనిచేస్తున్న టాస్క్ ఫోర్స్ అనేక సందర్భాల్లో నకిలీ టీ పౌడర్ కానీ నకిలీ ఆహార పదార్థాలకు సంబంధించిన తయారీ కానీ ఎన్నో రకాల కేసులు వేయడం జరిగింది వీళ్ళు ఇప్పుడు ఈ వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని ఈరోజు ఆటోలో తీసుకొస్తున్నారు ఆటో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ వీళ్ళు హై ఫైవ్ మరియు టేస్టీ కింగ్ టైగర్ అనేటువంటి బ్రాండ్ పేరుతో వీళ్ళు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఐదు కేజీలకి ఒక బాక్స్ లాగా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే దాదాపు మనం బయట అల్లం కొన్నా వెల్లుల్లి కొండ కేజీ రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఉంటుంది అట్లాంటిది ఐదు కేజీల ఈ పేస్ట్ని వాళ్ళు రెండు వందల రూపాయలకే అమ్ముతురంటే ప్రజలు కూడా గమనించాలి హోటల్ యజమానులు కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు కానీ బిజినెస్ ఏ ముఖ్యం కాదు ప్రజల యొక్క హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కీలకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైనా సరే ఇలాంటి అక్రమ వ్యాపారాలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ ప్రజల యొక్క హెల్త్ మీద ఆహార పదార్థాలను కల్తీ చేయడం కానీ నకిలీ విత్తనాలు చేయడం కానీ అమ్మటం కానీ అదేవిధంగా గాంజా కానీ డ్రగ్స్ కానీ ఇట్లాంటి ఏ సరే ఏ చర్యలు పాల్పడ్డా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద పీ యాక్ట్ పెట్టడం జరుగుతుందని క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీనికి అనుగుణంగానే మనం టాస్క్ ఫోర్స్ కూడా ఇంకా స్ట్రెంతనింగ్ చేస్తున్నాం వాళ్ళు కూడా పూర్తిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇలా ఎవరున్నా సరే ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే ఎవరిని వదిలిపెట్టొద్దు అనేటువంటి ఉద్దేశంతో మీడియా ద్వారా కూడా అప్పీల్ చేస్తున్నాం ఎవరైనా సరే ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడితే డైల్ అండెడ్ కానీ మన టాస్క్ ఫోర్స్ ఎస్ఐ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఇందులో ఎయిట్ సెవెన్ వన్ టూ ఫైవ్ ఎయిట్ త్రీ ఫోర్ ఎయిట్ త్రీ ఇది ఎస్ఐ టాస్క్ ఫోర్స్ నెంబరు ఎవరైనా సరే మీ ఏరియాలో ఇలాంటి కార్యకలాపాలు జరిగితే మీరు నేరుగా ఫోన్ చేసి సమాచారం ఇవ్వచ్చు లేదా వాట్సాప్లో పంపవచ్చు డైల్ అంటేకి కూడా మీరు కాల్ చేసి చెప్పవచ్చు అని చెప్పి తెలియజేస్తూ ఇందులో ఉన్న ఇద్దరు వ్యక్తులను కూడా వాళ్ళ మీద సెక్షన్ ఫోర్ ట్వంటీ అండ్ టూ సెవెంటీ త్రీ ఐపిసి మరియు ఫిఫ్టీ నైన్ ఫుడ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాక్ట్ కింద కేసులు కట్టడం జరిగింది దాదాపు పదకొండు పాయింట్ ఒకటి నాలుగు క్వింటాల పెద్ద మొత్తంలో అంటే ఇదంతా కూడా మార్కెట్లో పోతే ఎంతమంది ఆరోగ్యాలు డ్యామేజ్ అయితే అనేది మనం అంచనా వేసుకోవచ్చు మరి పదకొండు కింటాలు ఈ యొక్క నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా ఆటో మిగతా మెటీరియల్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది వీటన్నింటినీ కూడా ఈ కోర్టులో సబ్మిట్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎవరైనా సరే ఇట్లాంటి చర్యలు పాల్పడితే వాళ్ళ మీద నిఘా ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా చట్టం పరిధించి తప్పించుకోలేరని చెప్పేసి వికారాబాద్ జిల్లా లాండ్ ఆర్డర్ పోలీస్ కానీ టాస్క్ ఫోర్స్ కానీ చాలా యాక్టివ్గా పనిచేసింది వాళ్ళకు కూడా మేము పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఇట్లాంటి చర్యలు పాల్పడితే కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదించడం జరుగుతుంది ఇందులో పనిచేసినటువంటి టాస్క్ ఫోర్స్ సిబ్బందికి మరియు వికారాబాద్ టౌన్ సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తూ వాళ్ళకి తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ